Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పానీపూరి అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా పానీపూరి తినడానికి చాలామంది ఇష్టపడతారు. సో ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినవచ్చు. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం చాట్ చేసుకోవడానికి బఠానీ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక స్మాల్ కప్పు బఠానీ నానబెట్టుకుంటున్నాను. ఈ బఠానీ అనేది ఒక పెద్ద బౌల్లోకి వేసుకొని 2 టైమ్స్ కడిగి వాటర్ పోసి మినిమం ఒక 4 అవర్స్ అన్న నాననివ్వాలి. సో మీకు టైం ఉంటే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నానిన బఠానీని వాటర్ ఏమీ లేకుండా కుక్కర్లో వేసుకోవాలి బఠానీ. నెక్స్ట్ ఒక పెద్ద ఆలూను తొక్క మొత్తం తీసి ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ఆలు అయితే ఒక 2 ఆలు వేసుకోండి. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోవడం వల్ల మీకు త్వరగా ఉడుకుతాయి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇది 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. తర్వాత puri కోసము మనకు సూపర్ మార్కెట్స్లో కానీ కిరాణా షాప్స్లో కానీ ఇలా ప్యాకెట్స్ దొరుకుతాయి అన్నమాట. puri బైట్స్ అనేది. ఈ బైట్స్ అనేది జస్ట్ డీప్ ఫ్రై చేసుకోవడమే. చూడండి, మనకు చూడడానికి మనకు జస్ట్ వడియాల్లాగా ఉంటాయి అన్నమాట. ఇలా ఈ బైట్స్ అనేది బయట తెచ్చుకోవడం వల్ల మనకు ఈజీగా క్విక్గా అయిపోతుంది puri అనేది చేసుకోవడము. సో ఇవి అనేది జస్ట్ డీప్ ఫ్రై చేసుకోవడమే. మనము ఆయిల్లో ఇలా వేసుకొని వెంటనే మనము కదుపుకోవాలి. ఇలా కలపడం వల్లనే మీకు puri అనేది పొంగుతుంది. మీరు కదపకుండా అలానే వదిలేస్తే puri పొంగదండి. అంతేకాకుండా మనము ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీ ఆయిల్లో వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ వేశారు అంటే కొన్ని పొంగుతాయి, కొన్ని పొంగవన్నమాట. సో ఇలా కొంచెం కొంచెం వేసుకొని వెంటనే వేసిన వెంటనే గరిటెతో కలుపుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము బయట తెచ్చుకోవడం వల్ల మనకు పానీపూరి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం మనకు కావాల్సిన క్వాంటిటీ మొత్తము డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇలా మొత్తము చింతపండు గుజ్జు మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. తొక్క మొత్తం తీసేసి ఈ గుజ్జు మొత్తము ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు కొత్తిమీర అండ్ ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. చిన్నగా తుంచి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత ఒక ఇంచు అల్లము తొక్క మొత్తం తీసి ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ లాగా పట్టుకోవాలి. మీరు కొంచెం కోర్స్గా పట్టుకున్నారు అంటే మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా పేస్ట్ లాగా పట్టుకుంటే మీకు మళ్ళీ ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ ఈ పేస్ట్ మొత్తము ఆల్రెడీ మనం చింతపండు గుజ్జు ఒక బౌల్లో యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే బౌల్లోనే ఈ పేస్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 tablespoon chaat masala, 1 tablespoon salt వేసుకొని ఈ స్పైసెస్ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కారం మాత్రం వేయకూడదు. కారం వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది, వేరే టేస్ట్ వస్తుందన్నమాట. మీకు కారం సరిపోకపోతే పచ్చిమిర్చినే మళ్ళీ మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవచ్చు, కానీ కారం మాత్రం అస్సలు యాడ్ చేయకండి. ఇలా మొత్తం స్పైసెస్ అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చేయండి. మీకు సాల్ట్ కానీ స్పైసెస్ కానీ కారం కానీ సరిపోకపోతే ఈ టైంలో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా మొత్తము కలుపుకున్న తర్వాత పానీ తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఉడికించి పెట్టుకున్న ఆలు అండ్ బఠానీ ఇలా మెత్తగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం పప్పు గుత్తితో కానీ మిక్సీతో కానీ ఇలా కొంచెం పలుకులాగా చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం తినేటప్పుడు బఠానీ ఉంటే టేస్ట్ అనేది బాగా తగులుతుంది. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 tablespoon chaat masala, half tablespoon ధనియాల పిండి, 1 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకొని ఈ స్పైసెస్ మొత్తం బాగా చాటుకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం స్పైసెస్ అనేది మీ టేస్ట్ని తగినట్టు వేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చాటునంతా వేడి చేసుకుందాము. వేడి చేసుకోవడానికి గ్యాస్ మీద బాండ్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న ఆనియన్ 2 మినిట్స్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లోకి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బఠానీ చాట్ ఉంది కదా, ఈ చాట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది చాలా గట్టిగా ఉంది కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఈ వాటర్లోకి మెల్ట్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పానీ ఉంది కదా, ఈ పానీ అనేది ఒక చిన్న కప్పు వేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ పూరీలు కూడా ఒక 2-3 పూరీలు అనేది క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా మీరు పానీ అండ్ ఇలా పూరీలు క్రష్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మన బయట బండి మీద దొరికే పానీపూరి కన్నా ఇలా చేసుకున్న పానీపూరి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. పవని వాటరు అండ్ ఇలా పూరీలు క్రష్ చేసి వేసుకోండి. సో ఇలా 5 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి పచ్చి స్మెల్ పోయేంత వరకు. ఇలా చాట్ అనేది కొంచెం దగ్గరికి వస్తుంది అన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవచ్చు పచ్చి స్మెల్ పోయే విధంగా. సో ఇలా కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని 2 మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా మనకు వేడి చేసుకోవడం వల్ల తినేటప్పుడు వేడి వేడిగా బాగా టేస్ట్ అనేది తగులుతుంది. సో ఇలా చేసుకున్న చాట్ను సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఇలా పూరీలోకి చాటు అండ్ ఆనియన్స్ పానీ పెట్టుకొని తింటూ ఉంటే మన బయట దొరికే పానీపూరి కన్నా మనకి ఇలా చేసుకున్న పానీపూరిని చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.